ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. పుట్టిన తేదీ ప్రకారం ఏ వయసులో అదృష్టం వస్తుందో మనం తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలామంది ఉన్నారు. మంచి ఉద్యోగం, వ్యాపారంలో ఎదుగుదల, రాబడిలో స్థిరత్వం, వీటన్నింటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారే మన చుట్టూ ఉన్నవాళ్ళు నూటికి తొంభై శాతం మంది ఉన్నారు. కేవలం కొందరికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుంది. తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. రోజు మన కళ్ళ ముందే బాధపడుతూ ఉంటారు. అయితే numerology ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిగా అలాగే ప్రతిభావంతులుగా పరిగణిస్తారు అని సంఖ్యాశాస్త్రం చెబుతుంది. అయితే అంకెను బట్టి ఏ ఏ తేదీలు పుట్టిన వారికి ఏ వయసులో అంటే ఏ సంవత్సరం వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. పుట్టిన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ వన్ కిందకే వస్తారు. ఈ సంఖ్య అధిపతి రవి. వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు. వీళ్ళు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వృత్తులు, ఉద్యోగము, ఏజెంట్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, నాయకులుగా రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం. వీరికి ఇరవై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ వ్యక్తి అన్నింటిలోనూ విజయం సాధిస్తారు. డబ్బులు, వస్తులాభాలు పొందడం మొదలవుతుంది. వీరికి అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పది, పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. తగ్గట్లు ఆ వయసులో వీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థాయిలో వెలగలుగుతారు. పుట్టిన తేదీలో రెండు, పదకొండు, ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ టూ కిందకి వస్తారు. వీళ్ళు జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు. వీళ్ళు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా జాగ్రత్త పరులు, వృత్తులు, రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై నాలుగవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు. డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదకొండు, ఇరవై, ఇరవై నాలుగు, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ త్రీ కిందకి వస్తారు. వీళ్ళు అదృష్టవంతులుగా, సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే బహుముఖ ప్రజ్ఞశాలి అయి ఉంటారు. వీళ్లకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువగా. వృత్తులు అధికారులు, ఉద్యోగులు, నాయకులుగా పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం వారు కష్టపడి పని చేస్తున్న వాటన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు. అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. ఈ తేదీల్లో పుట్టిన వారందరూ కూడా నెంబర్ ఫోర్ కిందకే వస్తారు. వీరు బాగా సంపాదిస్తారు. భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషన్ అయినా ఒక క్రమ పద్ధతిలో సాగాలనుకుంటారు. వృత్తులు ఇంజనీర్లు, టెక్నీషియన్స్, ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరాల్లో వ్యక్తులు ప్రమోషన్లు, ద్రవ్య లాభాలు, విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. ఈ తేదీల్లో పుట్టినవారు అందరూ నెంబర్ ఫైవ్ కిందకే వస్తారు. వీరి తెలివితేటలతో సంపాదిస్తారు. ఈ వ్యక్తులు సృజనశీలి అయి ఉంటారు. మాటల కారితనం ఉంటుంది. వృత్తులు గుమస్తా, బ్యాంక్, ఎల్ఐసి, డాక్టర్, లాయర్, వ్యాపారం, నటులు కావచ్చు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై నాలుగు, అరవై సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు ఆరు, పదహైదు, ఇరవై నాలుగు. ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ సిక్స్ కిందకి వస్తారు. వీరు స్వ స్వయం కృషితో ఎదుగుతారు. వీళ్ళకి భావోద్వేగం ఎక్కువ. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో, అవసరం ఉన్న వారికి సరైన సూచనలు ఇవ్వడంలో ముందుంటారు. వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారం, నాయకులు, ఏజెంట్లుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఐదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇది వారి కలలను సాధించడానికి అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదహైదు, ఇరవై ఐదు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి, అరవై, అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది.
పుట్టిన తేదీలు ఏడు, పదహారు, ఇరవై ఐదు. ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ సెవెన్ కిందకి వస్తారు. వీరికి ధనానికి లోటు ఉండదు. వీరిలో భక్తిభావం ఎక్కువ, హాస్య చతురత కలిగి ఉండి విజ్ఞాన భాండాగారాలంగా కనిపిస్తారు. వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువే. వృత్తులు కళాకారులుగా ఉద్యోగం, వ్యాపారంలో రాణిస్తారు. మంచి సమయం వీరికి ముప్పై ఎనిమిది, నలభై నాలుగు సంవత్సరాల వయసును అదృష్టంగా బాగా కలిసి వస్తుంది. కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వరిస్తుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చే సంవత్సరాలు పదహారు, ఇరవై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై నాలుగు, యాభై రెండు, అరవై ఒకటి, అరవై నాలుగు సంవత్సరాల్లో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. పుట్టిన తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఎయిట్ కిందకే వస్తారు. వీళ్ళు మిగతా వాళ్ళకంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. విజయపు వేటలో ఆసక్తికి శక్తి, అదృష్టం తోడవుతుంది. వృత్తులు ఇంజనీర్, డాక్టర్, పోలీస్, నటులు, వ్యాపారులుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఆరు, నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులను ఇచ్చి సంవత్సరాలు పదిహేడు, ఇరవై ఆరు, ముప్పై ఆరు, నలభై రెండు, యాభై మూడు, అరవై రెండు, డెబ్బై ఒకటి సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది. పుట్టిన తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళందరూ నెంబర్ నైన్ కిందకే వస్తారు. వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు. వీళ్ళు విశాల దృక్పథం కలిగి ఉంటారు. ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు. వ్యవసాయం, డాక్టర్, ఏజెంట్, లాయర్, రాజకీయాలు బాగా కలిసి వస్తాయి. మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు. ఈ సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది. ఇప్పటి వరకు ఈ వీడియోను చూశారు కదా ఫ్రెండ్స్, మీ డేట్ ఆఫ్ బర్త్లో మీకు అదృష్టం ఏ సంవత్సరంలో కలుగుతుందో కామెంట్లో తెలియజేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.